Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో మాధవనగరం నుంచి పార్టీ ఉపాధ్యక్షులు సిద్ధాబత్తుల రమణ, గ్రామ పార్టీ అధ్యక్షులు పెంకిరాజు ఆధ్వర్యంలో సుమారు పదమూడు కుటుంబాల వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. వీరందరూ ఇటీవల టీడీపీకి వెళ్ళి వచ్చిన వారుగా కనబడుతుంది. వివరాలను చూద్దాం. Thank you T V eight Vizag. మీ ఎంఏ రాజు.
అలాగే మరి కొంతమంది కూడా ఈరోజు మాకు అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు పార్టీలో కలవడం జరగ కలవడం జరగలేదు. వారిని కూడా సంక్రాంతికి ముందులో పండగ ముందు మళ్ళీ పండుగ వచ్చేలాగా ఒక ఇరవై కుటుంబాలు కూడా జాయిన్ అవ్వడం సిద్ధంగా ఉన్నారు. వారిని కూడా త్వరలో వచ్చి పార్టీలోకి ఆహ్వానిస్తాము. వాళ్ళు కూడా త్వరలో పార్టీలో జాయిన్ అయ్యి ఎమ్మెల్యే గారి గెలుపుకి వాళ్ళంతూ సహకారాలు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. వారిని కూడా త్వరలో పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది.
వాళ్ళు గతంలో టీడీపీకి
చూసారు, మా పార్టీ నుంచి వెళ్ళిన సభ్యులు కేవలం ఐదుగురే, అందులో ఒక రావలేదు, మిగతా నలుగురు కూడా ఈ రోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు ఉన్న పరిస్థితుల ప్రకారంగా వాళ్ళు మభ్యపెట్టి తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ వాళ్ళు స్వతహాగా ఈ రోజు వచ్చి మన పార్టీలోని మళ్ళీ జాయిన్ అవ్వడం కూడా జరిగింది.
తప్పనిసరిగా మరి సరే కానీ మళ్ళీ మళ్ళీ వేరే పార్టీకి
ఉద్దేశం అయితే వాళ్ళకి లేదండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఆ రోజున్న పరిస్థితుల ప్రకారంగా న్యూ ఇయర్ సభ్యులు కొత్త సంవత్సరం వేడుకల్లోని వాళ్ళకి ఏదో మభ్యపెట్టి మందు మభ్యపెట్టి తీసుకుని వెళ్ళడం జరిగింది. అదే వాళ్ళు స్వతహాగా ఈ రోజు వచ్చి ఒప్పుకోవడం జరిగింది.
ఈరోజు.
మండల పార్టీ ఉపాధ్యక్షులు సిద్ధపతి రావణ గారి ఆధ్వర్యంలో కోమర సుబ్బారావు గారు, కోమర్తి మల్లేష్ గారు, కోమర్తి సాయి గారు, గంటా కొండబాబు గారు, కర్రి దొంగబాబు గారు, నంబార తాతబాబు గారు, నంబార పెంటయ్య గారు, కోస అప్పారావు గారు, కోస పండు గారు, ముప్పును సుధాకర్ గారు, కలిదిండి నాని గారు, ఉండా సూరిబాబు గారు, గంజి నాసూరి గారు ఈ రోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.